దర్శకధీరుడు రాజమౌళి బాహుబలితో సీక్వెల్ ట్రెండ్ కు ఆద్యం పోశాడు. ఇక ఆ తర్వాత చాలా వరకు సినిమాలన్నీ కూడా ఈ ట్రెండ్ ను ఫాలో అవడం మొదలుపెట్టాయి. ఇక ఇప్పుడు సీక్వెల్స్ తో పాటు ప్రీక్వెల్స్ కూడా వచ్చాయి. అంటే ఓ కథకు ముందు ఏం జరిగింది అనేది మరో కథ రూపంలో ప్రేక్షకుల ముందుకు తీసుకుని వస్తున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1 ఈ కోవకు చెందిందే. ఇప్పుడు థియేటర్స్ లో ఈ సినిమా ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో తెలియంది కాదు. అలాగే ఓజీ movie కి కూడా ప్రీక్వెల్స్ ఉంటుందని రీసెంట్ గా డైరెక్టర్ సుజిత్ అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు prabhas fauji కూడా ఇదే బాటలో ముందుకు వెళ్తుందట.
ప్రపంచమంత కోరే రాముడేనువా.
సినిమా ఇండస్ట్రీలో ఒక్కో సమయంలో ఒక్కో ట్రెండ్ నడుస్తూ ఉంటుంది. కొంతకాలం ఎమోషనల్ మూవీస్ నడిస్తే ఇంకొంతకాలం డ్యూయల్ రోల్స్, ఫ్యాక్షనిజం, అలాగే యాక్షన్, మాఫియా బ్యాక్డ్రాప్, ఇలా చాలా రకాల ట్రెండ్లు మన tollywood లోనూ నడిచాయి. ఒక ట్రెండ్ లో ఓ జానర్ లో సినిమా హిట్ అయిందంటే అందరు హీరోలు కూడా అదే జానర్ లో సినిమా చేయాలని ఇష్టపడుతూ ఉంటారు. అలాగే బాహుబలి సినిమాతో sequel and pan India trend అనేది మొదలైంది. ప్రెసెంట్ కూడా ఇప్పుడు అదే నడుస్తోంది. దాదాపు స్టార్ హీరోలందరూ ఇదే ట్రెండ్ ను ఫాలో అయ్యారు. సినిమాను రెండు పార్ట్స్ గా చేయడం, పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడం, చాలా సినిమాలు ఇలా వచ్చి సూపర్ హిట్స్ గా కూడా నిలిచాయి. అయితే ఇప్పుడు ఆ ట్రెండ్ ఓల్డ్ అయిపోయింది. ఇప్పుడు సౌత్ సినిమా మరో కొత్త ట్రెండ్ కి శ్రీకారం చుట్టింది. ఈ ట్రెండ్ రీసెంట్ గా రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1 తో మొదలైంది. ఇంతకీ ఆ ట్రెండ్ మరేదో కాదు, ప్రీక్వెల్ ట్రెండ్. ఇంతకాలం సినిమాలకు సీక్వెల్స్ ప్లాన్ చేశారు కదా, ఇప్పుడు అదే కథకు ప్రీక్వెల్స్ ను ప్లాన్ చేస్తున్నారు. కాంతారా చాప్టర్ 1 సినిమా అలాంటి కాన్సెప్ట్ తోనే వచ్చి బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచింది. కేవలం ఒక్క వారంలోనే 500 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమా తర్వాత ప్రీక్వెల్ ట్రెండ్ లో రాబోతున్న మరో సినిమా పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఓజీ.
జస్ గంభీరా హై.
ఈ సినిమాకి కూడా సీక్వెల్ కాకుండా ముందు ప్రీక్వెల్ చేయాలని భావిస్తున్నారట మేకర్స్. ఓజీ ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ట్యాగ్ తో వచ్చిన ఈ సినిమా కేవలం రీజనల్ గా రిలీజ్ అయి 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. దీంతో ఓజీ పార్ట్ 2 పై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఓజీ 2ని సీక్వెల్ గా కాకుండా ప్రీక్వెల్ గా ప్లాన్ చేస్తున్నారు సుజీత్. దీనిపై ఇటీవలే అధికారిక ప్రకటన కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ రెండు సినిమాల బాటలోనే మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా నడుస్తున్నాడు. ఆయన ప్రస్తుతం హను రాఘవపూడితో ఫౌజీ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఆర్మీ కథాంశంతో వస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పుడు ఈ సినిమాకి కూడా సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ ప్లాన్ చేస్తున్నారట.
ప్రపంచమంత కోరే రాముడేనువా.
సినిమాలో ప్రభాస్ ఆర్మీ మ్యాన్ గా ఎలా మారాడు అనే కథ చాలా పవర్ఫుల్ గా సెట్ అయిందట. అందుకే ఫౌజీకి ప్రీక్వెల్ ప్లాన్ చేయాలని మేకర్స్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఈ విషయంపై త్వరలోనే అధికారిక ప్రకటన కూడా రానుంది. ఏదేమైనా ప్రస్తుతం ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ప్రీక్వెల్ ట్రెండ్ మొదలైంది. రిజల్ట్ కూడా అదిరిపోయింది కాబట్టి రానున్న రోజుల్లో మరిన్ని సినిమాలకు ప్రీక్వెల్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఫౌజీ విషయానికి వస్తే 1940s back drop లో జరిగే హిస్టారికల్ రొమాంటిక్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇందులో ప్రభాస్ సైనికుడిగా కనిపించబోతున్నాడు. ఇప్పటికే 60%కి పైగా షూటింగ్ పూర్తయిందట. ఇంకా ప్రభాస్ కు కేవలం 35 రోజుల షూటింగ్ పోర్షన్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. వచ్చే ఏడాది ఆగస్టు నెలలో ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి మైత్రి మూవీస్ సంస్థ ప్రయత్నిస్తున్నారు. విశాల్ చంద్రశేఖర్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. డైరెక్టర్ హను రాఘవపూడి సున్నితమైన భావోద్వేగాలని చిత్రీకరించడంలో సిద్ధహస్తుడు కావడంతో చాలా కాలం తర్వాత ప్రభాస్ నుంచి ప్రేమ కథ వస్తుండటంతో ఫౌజీపై అంచనాలు భారీగానే ఉన్నాయి.